ఇందాక చూడాలి.
ఎవరు వచ్చారని దానికి అర్థమైంది. ఎవరు వచ్చారమ్ము? డోర్ కొడుతుంది.
అక్కడ నేను చూడతాను దాన్ని తెలుసా?
ఎవరమ్ము? బయట గొడవాడుకుంటున్నారు ఎవరన్నా? ఎక్కడికి వెళ్తున్నావు అమ్ము? గేట్ వేసావా? ఇటు నడు, ఇటు ఇంటికి నడు, ఇంటికి నడు, ఇంటికి నడు. దీనికి వాసన వచ్చినట్టుంది అప్పుడే వాసన వచ్చి. అమ్ము ఎక్కడికి వెళ్ళావు? అమ్ము ఎక్కడికి వెళ్ళావు? తీసేట తీసే తీసేస్తుంది అదే. వద్దాము నచ్చలా?
ఏమంటుంది మొత్తం
వేయమంటుందా? ఏ అయితే కప్పు వద్దురా అన్నయ్య తీసేరా, నాకు వద్దురా, నాకు వద్దురా ఆట, నాకు వద్దురా అన్నయ్య తీసేరా, బరువుందిరా అన్నయ్య అంటుంది.
మన కొరకు రాదు. తెలివి లేదు దీనికి.
తెలుగు లేదా ఎట్లా తీసుకో
పిల్లలు అయితే మంచిగా
తీసేస్తుంది అంటే పీకేస్తుంది చూడు, ఎలా అయినా తీసేసుకునిద్ది.
కొరుకుతుంది అది.
కొరుకుతున్నావా అమ్మో? కొరుకుతున్నావా? అది ఎట్లా వేసినా తీసేసుకునిద్ది.
చెయ్యడు పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
అమ్మో నీకు ఛాలెంజ్ ఇచ్చాడు అన్నయ్య, అదంతా ఓపెన్ చేసుకో అమ్మో. తిడతారు కుక్కల్ని హింసిస్తున్నావు అనేసి నువ్వు అట్లా చేస్తే. లేదమ్మో పైకిలే, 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 నేను తీసేస్తా, పైకిలే అమ్మో తీసే. అన్నయ్య తీసేస్తున్నాడులే.
ఇలా ఒకసారి తిరిగితే వస్తుంది.
దానికి తెలుస్తులే. అది కొరకాలనే ఇంక ఫిక్స్ అయింది. ఆ క్లాత్ గురించి కాదు, కొరకాలని ఫిక్స్ అయిపోయింది అది. పట్టి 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 లే, తీసేస్తలే, వద్దులే. చూడు మరి అది నీకు లే,
బయట అయితే మంట వచ్చేస్తుంది.
వద్దులే. ఎండలో వేద్దాం ఉండు, కాసేపు ఎండలో వేద్దాం. నీది బొంత ఎండలో ఎండలో వేద్దాం. వదులు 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 వదులు,
దాని బండి ఇచ్చే ఏం చేస్తుంది?
ఎండలో వేద్దాం కాసేపు.
పైకి తీసుకెళ్తాం వాళ్ళు.
నీ బొంత ఎండలో వేస్తాను చూడు. ఇచ్చేయమని కాలుతోటి ఎలా అంటుందో. దా పో ఆడుకో, చింపే నీ పని చెప్తాను నేను.